హాయ్ మాస్టర్స్, అందరికీ ఆత్మీయ ఆహ్వానం. Spiritual Guide PSSM ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న అందరికీ మా ధన్యవాదాలు. అలాగే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత గొప్ప ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందరికీ పంచి ఇచ్చిన ఆయన అనేక సజ్జన సాంగత్యాల ద్వారా తెలుసుకున్న ఈ జ్ఞానాన్ని మీకు అందిస్తున్నాను మాస్టర్స్. చాలామంది మెడిటేషన్ చేసేటప్పుడు మ్యూజిక్ అవసరమా అవసరం లేదా అని అడుగుతున్నారు. మ్యూజిక్ పెట్టుకుని చేస్తే చాలా బాగుంటుంది మెడిటేషన్ అని మనకి తెలుసు. అది దాంట్లో కూడా ఎన్నో వెరైటీస్ వచ్చేసినాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి ఇవన్నీ కూడా. అనేక రకాల మ్యూజిక్స్ వచ్చినాయి, హీలింగ్స్ అని, స్లీపింగ్ అని, స్లీపింగ్ మ్యూజిక్, హీలింగ్ మ్యూజిక్, అనేక రకాల మ్యూజిక్స్ ఉన్నాయి. ఉంటే ఏది బెస్ట్, అవసరమా లేదా అన్న క్వశ్చన్ ఇక్కడ రైజ్ చేయబడింది మాస్టర్స్ దగ్గర నుంచి. అయితే ఒక్కొక్కరికి జిహ్వకి ఒక రుచి అంటారు కదా, అలా చాలామంది మనిషి మనిషికి ఒక్కో రుచులు ఉంటా ఉంటాయి. అందరూ మనస్తత్వాలు ఒకేలాగా ఉండవు. అందరం ఒకలాగే వచ్చాం, రావడం ఒక దగ్గర నుంచే వచ్చాం. కానీ చాలా వెరైటీ మనస్తత్వాలతోటి వస్తూ ఉంటాం అన్నమాట. అందరూ మనలాగే ఉండాలి అనుకుంటాం, కానీ అందరూ మనలాగా ఉండలేరు, ఉండరు చాలామంది. అందుకని ఒక్కొక్కరికి ఒక్కొక్క మైండ్ సెట్ ఉంటుంది. దాన్ని బట్టి మీరు మెడిటేషన్ అనేది ఎలా చేయాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టాలి అన్న విషయాన్ని మనం తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత మీకు మ్యూజిక్, ఫ్లూట్ మ్యూజిక్ కానీ ఏదైనా పెట్టుకొని, ఎప్పుడు కూడా పత్రిజీ ఏం చేసేవారు, ఫ్లూట్ వాయిస్తో ధ్యానం చేయండి, ఆయన కళ్ళు మూసుకోండి అని చెప్పి ఎప్పుడు కూడా ఆయన ధ్యానానికి మనకి ఫ్లూట్ వాయిద్యాన్ని అందిస్తూ ఉండేవారు. అవునా కదా? ఎస్. అంటే అది మంచిదే కదా, కాదనడానికి లేదు. ఓకే, అనుభవపూర్వకంగా తెలుసుకున్న వాళ్ళైతే క్లారిటీగా చెప్తారు మీకు. అంటే మ్యూజిక్ పెట్టుకుని ధ్యానం చేసినప్పుడు చాలా బాగుంటుంది. కొంతమందికి మ్యూజిక్ ఉంటే ఇష్టం ఉండట్లే, వాళ్ళకి సైలెంట్గా చేయాలనిపిస్తుంది కొంతమందికి. అప్పుడేంటి, నీకు శ్వాసని పట్టుకోవడం సైలెన్స్లో ఉన్నా సరే నువ్వు పట్టుకోగలగాలి, మ్యూజిక్లో ఉన్నా సరే నువ్వు పట్టుకోగలగాలి. నీకు ఏది బెస్ట్ అనిపిస్తుందో అది చేసుకో, అది నీ ఇష్టం. కానీ ఇది రాంగు ఇది రైటు అనడానికి లేదు. శ్వాస మీద ధ్యాస పెట్టావా లేదా అన్నది ఇంపార్టెంట్ విషయం ఇక్కడ మనకి. అది పెట్టగలిగేవా లేదా, ఆ టెక్నిక్ నీకు వచ్చిందా లేదా అన్నది మెయిన్ పాయింట్. అంతేగాని మీరు మ్యూజిక్తోనే చేయాలి అని కొంతమంది, మ్యూజిక్ లేకుండా చేయాలి అని కొంతమంది, అలా ప్రిస్క్రైబ్ చేసి ఎవరికి ఏ విషయాన్ని మనం చెప్పకూడదు. ఎందుకంటే మనుషుల మనస్తత్వాలు డిఫరెన్స్గా ఉన్నాయని చెప్పుకున్నాం కదా మనం. ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టం ఉంటుంది, వయసును బట్టి, ఏజ్ని బట్టి, ఓకే, వయసును బట్టి, మనస్తత్వాలను బట్టి, సిచ్యువేషన్స్ని బట్టి, స్థలాలను బట్టి, ప్లేసెస్ని బట్టి, ఓకే, అలా రకరకాల అన్నీ కూడా ఇన్వాల్వ్ అవుతాయి అన్నమాట దీంట్లో. దాన్ని బట్టి ఎవరికి ఇష్టమైంది వాళ్ళు చేసుకోవచ్చు. అలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు, వేరే విధంగా కూడా చేయొచ్చు. కొంతమంది ఏం చెప్తారు, గైడెడ్ మెడిటేషన్ అని చెప్తారు. గైడెడ్ మెడిటేషన్ అనేది కొంతవరకు స్టార్టింగ్లో వింటూ మనం తర్వాత ధ్యానంలోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మనకి ఎంత గైడ్ చేసినా సరే మనకి ఏమీ వినపడదు. అప్పుడు ఏం జరుగుతుందంటే మనం వాళ్ళు చెప్పిందంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కొంతమందికి మధ్య మధ్యలో కాలింగ్ లాగా ధ్యానం చేస్తూ చేస్తూ కొంతమంది శ్వాస మీద ధ్యాస పెట్టడం మరిచి వేరే ఆలోచన స్థితులకి వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి పాయింట్ చేసినట్టుగా వాళ్ళు చెప్పేది ఒక్కొక్కసారి టచ్ అయ్యి ఆ సౌండ్కి మళ్ళీ వాళ్ళు ఆ టెక్నిక్లోకి పడతా ఉంటారు. అందుకని దానిలో కూర్చున్నా నువ్వు చేయగలగాలి. ఎందుకంటే నీకు గైడెడ్ మెడిటేషన్ చేస్తున్నప్పుడు గైడ్ చేస్తున్నది అంతా నువ్వు చివరిదాకా వింటున్నావా లేదా అన్నది ఒకటి పాయింట్ రేజ్ అవుతుంది అక్కడ. ఏమవుతుంది, మీరు స్టార్టింగ్లో విన వింటారు, కానీ మీకు ఎప్పుడైతే ధ్యానం సరైన ధ్యానం కుదిరిందో అప్పుడు తర్వాత వాళ్ళు ఎన్ని విషయాలు చెప్పినా మీకు చెవిలోకి వెళ్ళవు. ఇది మెయిన్ పాయింట్. అప్పుడు అది అవసరమా అంటే అవసరం లేదు. కానీ కొంతమందికి ఏంటంటే వాళ్ళు చేయలేకపోతున్నారు, వాళ్ళకి ఆలోచనలు వస్తూ ఉంటున్నాయి. అందరూ ఒకేలా ఉండరు కదా, ఒక గ్రూప్ మెడిటేషన్ చేస్తున్నప్పుడు అందరూ ఒకేలా ఉండరు. వాళ్ళకి మోటివేట్ చేసినట్టు వాళ్ళు ఏదన్నా పాయింట్ రైజ్ చేసి చెప్పినప్పుడు అప్పుడు మళ్ళీ స్ట్రైక్ అయ్యి వాళ్ళకి వాళ్ళు మళ్ళీ ఆ ధ్యాన స్థితిలోకి పడతా ఉంటారనమాట. అప్పుడు వాళ్ళకి అవసరం అవుతుంది.
అందుకని దేన్ని కూడా మనం తీసి పడేయాల్సిన అవసరం లేదు. ఓకే మాస్టర్స్, నీ మనస్థితిని బట్టి, నీ ఆధ్యాత్మిక శక్తిని బట్టి నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది నువ్వు ఫాలో అవ్వు. అంతేగాని ఇది తప్పు, ఇది రైటు అని ఖండించి చెప్పడానికి ఏమీ లేదు. ఇది అందరూ ఒకేలా లేరు. ఇక్కడ ధ్యానం చేస్తున్న వాళ్ళలో కూడా రకరకాల స్థితుల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఓకే మాస్టర్స్, అందుకని అందరికీ కూడా ఒకటే వర్తించదు, ఏది తప్పు కాదు. అంటే మ్యూజిక్ మెడిటేషన్ is best అని నేను ఎప్పుడు మ్యూజిక్ పెట్టుకునే చేస్తాను. అలాగని సైలెన్స్లో చేయలేనా అంటే చేస్తాను, సైలెన్స్లో కూడా చేస్తాను. కానీ మ్యూజిక్ ఉంటే ఇంకా బాగుంటుంది నాకు, నా విషయానికి వస్తే. ఓకే, ఎక్కువసేపు చేయగలుగుతాను. అలాగే కొంతమందికి పెద్దవాళ్ళకి ఇష్టం ఉండట్లా మ్యూజిక్ ఉంటే, వాళ్ళకి సైలెన్స్లోనే చేయాలనిపిస్తుంది. అంటే మ్యూజిక్, మరి నువ్వు మ్యూజిక్ వింటున్నావా, చివరి వరకు నువ్వు మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తున్నావా, మరి నీది కూడా ఆలోచన వచ్చేసింది కదా అంటారు కొంతమంది ఇలా సైలెన్స్లో ఉండేవాళ్ళు. కానీ మ్యూజిక్ని మనం దాన్ని వినడం అంటే అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. అది దాని మీద మనం వర్డింగ్స్ ఏం ఉండవు అక్కడ మనకి కాన్సన్ట్రేషన్ చేయడానికి. మ్యూజిక్ మనం లోపల ఉన్న చక్రాస్ అన్నిటిని కూడా యాక్టివేట్ అవ్వడానికి కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. మనం కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం లేదు, దానికి అదే వెళ్ళిపోతుంది మనకి లోపలికి. అందుకని కాన్సన్ట్రేషను పెట్టలేదు మనం అక్కడ, అండ్ అనుకోకుండా ఎంజాయ్మెంట్లో మనకి ఎంజాయ్ చేస్తూ పైకి మనకి చక్రాస్ యాక్టివ్ అవడానికి ఉపయోగపడుతుంది. అదే సైలెన్స్లో చాలామందికి సైలెన్స్ ఇష్టం అనుకున్నాం, వాళ్ళకి మ్యూజిక్ ఉంటే చిరాగ్గా ఉంటుంది. ఓకే మాస్టర్స్, అందుకని గైడెడ్ మెడిటేషన్ కూడా కొంతమందికి కొత్త వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఓకేనా? అందుకని ఏది కూడా తప్పు కాదు, ఏది ఒప్పు అని లేదు. ఇవన్నీ కూడా మనం ఫాలో అవ్వచ్చు. ఎవరికి ఇష్టమైంది వాళ్ళు ఫాలో అవ్వండి masters. Okay masters, bye. This is Neeraja signing off.